Praise the Lord. దేవుని వర్తమానంలోనికి వెళ్ళిపోదాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనమును మనం చదువుకుందాం. First Samuel twenty eight fourteen verse.
ఇశ్రాయేలీయుల రాజు ఎవని పట్టుకొన బయలుదేరి వచ్చి ఉన్నాడు?
మొదటి సమూయేలు గ్రంథము
ఇరవై ఎనిమిదో అధ్యాయము.
పద్నాలుగవ వచనం. అతడు ఏ రూపమున ఉన్నాడని దానిని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ఒకడు పైకి వచ్చుచున్నాడు.
అందుకతడు ఏ రూపంగా ఉన్నాడని దానిని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ముసలివాడొకడు పైకి వచ్చుచున్నాడనగా
అతడు సమూయేలని తెలుసుకొని సాగిలపడి నమస్కారము చేశాను.
నమస్కారం.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలైనా చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. వాక్యమును విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరిచి కాపాడమని యేసునామమును ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో మనము ఆ మిగతాదంతా పక్కకు పెట్టినట్టయితే ఒకటే మాటను చూసుకుందాం. దుప్పటి కప్పుకొని పైకి వచ్చుచున్నటువంటి ఒకడు. ఇక్కడ చనిపోయి ప్రభువునందు నిద్రించినటువంటి పరిశుద్ధుల ఆత్మలు మరలా తిరిగి భూమి మీదకి వచ్చిన సందర్భాలు మనం ఎక్కడెక్కడ చూస్తామంటే బైబిల్ గ్రంథం అంతటిలో రెండు చోట్ల మాత్రమే చూస్తాము. ఎక్కడ? ఒకటి ఇదైతే మరొకటి రూపాంతర కొండ మీదికి ఏలియా మోషేలు వస్తారు. ఇంకా ఇంకేమన్నా సందర్భం ఉందా? డైరెక్ట్గా వచ్చి జనాలకు కనబడిన సందర్భాలు నాకు తెలిసి ఇవే రెండు. సౌలు సోదె చెప్పే స్త్రీ దగ్గరికి పోయిన స అక్కడ ఒకటి, మరియు ఇదొకటి. ఎందుకంటున్నానంటే ఇక్కడ ఇంకొక సందర్భం చెప్పిన తర్వాత నేను వివరణ చేస్తాను. ఇశ్రాయేలీ కాలంలో మోషే చనిపోయి మృతి పొందిన తర్వాత ఇశ్రాయేలీలు ఒక పని చేయాలని చూస్తారు. ఏమని? మోషే శరీరాన్ని తీస్ తీసుకెళ్ళడానికి చూస్తారు. అప్పుడు మికాయల్ మికాయేలు దూత వస్తుంది. సందర్భం గుర్తు, ఐడియా ఉందా? ఏంటో చెప్పండి.
ఐగుప్తు నుంచి కనాను ఘోషయాత్రల సందర్భాలు
మోషే చనిపోయినప్పుడు మోషే శరీరం విషయమై దాన్ని పేతురు రాస్తాడు మళ్ళా,
యూదా.
గద్దించి గద్దించనొల్లక దేవుడు నిన్ను చూసుకొనును గాక అని చెప్పానని ఉంటుంది. అయితే మోషే శరీరం ఇక్కడ మూడు సందర్భాలు చెప్పాను. ఒకటి సౌలు యొక్క ఆత్మ, జాగ్రత్తగా గమనించాలి. ఒకటి సౌలు యొక్క ఆత్మ, రెండవది యేసుతో పాటు రూపాంతర కొండ మీద కనబడ్డటువంటి మహిమా శరీరములు కలిగినటువంటి మోషే మరియు ఏలియా. ఇక్కడ ఇశ్రాయేలీయులు సాతాను తీసుకుపోవాలని చేసినటువంటి మోషే శరీరము. ఇవన్నీ మనిషి ఒక మనిషిని దేవుడు చేసినటువంటి మనిషిలో ప్రాముఖ్యమైనటువంటి భాగాలు కదా. అయితే దేవుడు ఇప్పుడు ఏం చెప్పాలంటున్నాడంటే, అసలు ఈ కాలంలో చాలామంది మనము మన ఆధ్యాత్మిక జీవిత యాత్రలో ఎందుకు మానవ దేహానికి ఉన్న ప్రత్యేకత అనేటటువంటి ఆలోచనే కరువైంది. చాలామంది చెప్తుంటారు, మన్నైనది వెనకటి వాళ్ళే మంటికి చేరను, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి చేరను. అదే ఇంపార్టెంట్, శరీరం ఇంపార్టెంట్ కానట్టయితే మోషే శరీరం గురించి గొడవ ఎందుకు వచ్చింది? మళ్ళీ అది ఎవరికి వచ్చింది? సాధారణమైన వ్యక్తులకు వచ్చిందా? రెండు బలమైన దూతలకు వచ్చింది. ఎందుకు కొట్టుకున్నారు? కొట్టుకోనే సందర్భాన్ని ఎందుకు వచ్చింది అంటే, దేవుడు ఒక మనిషిని చేసినటువంటి ఆ ప్రత్యేకత చాలా విలువైనది. ఈ అంత్యకాలంలో క్రైస్తవుడిగా దేవు యేసు మార్గములో ఉన్నటువంటి మనము మనల్ని మనము ప్రాణాత్మ శరీరములు దేవుని కొరకు ఉజ్జీవించ చేయడానికి ప్రతినబూనవలసిన వారిగా ఉన్నాం. రూపాంతర కొండ మీదకి ఎందుకు వచ్చారు మరి మోషే ఏలియాలు? యేసు ప్రభుకు మెసేజ్ చేయడానికి వచ్చారా? యేసు ప్రభు నుంచి మెసేజ్ తీసుకోవడానికి వచ్చారా? ఒకటి, ఒక మనిషి విశ్వాస యాత్రలో రెండు ఇంపార్టెంట్ పనులు. మొట్టమొదటిది, బానిసత్వము నుండి దేవుని ఆశీర్వాదంలోనికి నడిపించబడుట. ఏంటిది మొట్టమొదటిది? బానిసత్వంలో నుంచి దేవుని ఆశీర్వాదంలోనికి నడిపించబడుట. అది మోషే జీవితం ఆదర్శం. ఎన్నో అద్భుతాలు చేసి ఎన్నో రకాలుగా నిన్ను కాపాడి దేవుడు ఆశీర్వాదంలోనికి నడిపిస్తున్నాడు. నడిపించిన తర్వాత మళ్ళీ నువ్వు ఎక్కడికి రావాలి? ఏలియా కర్మేలు కొండ మీదికి రావాలి. ఈ అంత్యకాలంలో జరుగుతున్నటువంటిది ఇదే. కర్మేలు కొండ మీదికి రావాలి. మోషే ఏం నేర్పిస్తాడంటే, ఏం నేర్చుకోవాలి మోషే నుంచి అంటే, నీ ఆత్మీయ యాత్రలోని ఆశీర్వాదములు మరియు శ్రమలు. ఆత్మీయ జీవితం అనగానే ఆదివారం గుడికి పోవడంతో సరిపోలే, బ్యాప్టిజం తీసుకోవడంతో సరిపోలే, నీ దశమ భాగాలు కానుకలు ఇవ్వడంతో సరిపోలేదు. మోషే ఇశ్రాయేలీలతో ఎంత విసుగు చెందాడట. చివరికి బండగా తన వెంబడి నడుస్తున్నటువంటి యేసు ప్రభువు మీద ఆ కోప్పడే అంత కర్ర విసిరేసి అంత విసిగించారు. అయినా కూడా ఏం చేశాడు ఈయన? ఓపికతో నడిపించాడు. ఆ ఓపిక ఈ అంత్యకాలంలో దేవుని పిల్లల కుటుంబాలలో అవసరం. దేవుని కొరకు నిలబడాలనే తత్వంలో అవసరం. దేవుడు నన్ను పెద్దపల్లికి వెళ్ళమన్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా రకాల ఆటంకాలు జరుగుతూనే ఉన్నవి, శ్రమల మీద శ్రమలు. కానీ ఇక్కడ ఒకటే మనం చేయాలనుకున్నది, ఈ అంత్యకాలంలో దేవుని కొరకు మంట కలిగినటువంటి ఒక సైన్యాన్ని తయారు చేయాలి. ఎందుకు అంటే చచ్చుబడిపోయినటువంటి క్రైస్తవ్యాన్ని, లేవలేని స్థితిలో ఉన్న క్రైస్తవ్యాన్ని లేపి నిలబెట్టడానికి దేవుని చేత ఇక్కడికి మనం వచ్చాం. అదే ఈ ప్రార్థనా కూటమి ఇక్కడ పెద్దపల్లిలో ఆరాధన పెట్టడం అనుకున్నటువంటి ఆంతర్యం. చాలా ప్రమాదకర పరిస్థితిలో ఉన్నది తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్యం. పగడాల ప్రవీణ్ అన్న మరణం ఒకటైతే, నిన్న అజయ్ బాబును పట్టుకెళ్ళారు నిన్న నైట్, ఇంతవరకు ఆచూకీ లేదు. ఒక లిస్ట్ ఉంది, ఆంధ్ర తెలంగాణలో కలిసి రెండు వందల చిల్లర మంది పాస్టర్స్ ఉన్నారట హిట్ లిస్ట్లో. ప్రైజ్ the lord. అది మనకు ఇలాంటి సందర్భం ఉన్నప్పుడు మనము ఎంతో ఉజ్జీవింపబడాలి. అయితే మూడు చెప్పాను. ఒకటి, పైకొస్తున్నటువంటి సమూయేలు ఆత్మని రూపాంతర కొండ మీద ఉన్న మోషే ఏలియాలు, ఒకటి మోషే శరీరం. సరే, శరీరం గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే మోషే శరీరానికి అంత వాల్యూ ఎందుకు ఇచ్చారు?
శరీర రీతిగానే మనం దేవుని కొరకు జయకర దీవెనకరమైనటువంటి కార్యాలు చేయాలి. శరీరం లేకుండా దేవుని కొరకు నువ్వు పోరాడటం కుదురుతుందా? కుదరదు. ఈ భూమి మీద నువ్వు ఉన్నప్పుడే దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు జయకరమైన కార్యాలు చేయాలి. అందుకే మోషే శరీరంను ప్రత్యేకంగా చూపించాడు. నీ శరీరం నీకు ఇంపార్టెంట్ ఈరోజు. అందుకే అన్నాడు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమిస్తున్నావు కనుకనే దేవుని కొరకు పోరాడాలనేటటువంటి ఆ ఒక ప్రతిమ చచ్చిపోయింది. దేవుని మీద కోరిక లేదు, ఆశ లేదు. మోషే సారీ పౌలన్న ఓడబలికి ఒకటిన్నర దినములు సముద్రంలో గడిపానని చెప్తున్నాడు. ఈరోజు శ్రమలలో నువ్వెంతకాలం దేవుని కొరకు నిలబడాలనుకుంటున్నావు? ఎవరో వ్యతిరేకిస్తారని, ఎవరో ఏమంటున్నారని మనం చాలాసార్లు ఇబ్బంది పడతాం. క్రైస్తవ జీవితమును యేసును పోలి నువ్వు నడుచుకోవాలనుకున్నప్పుడు విభేదించబడకపోతే నువ్వు దేవునితో ఉన్నట్టు కాదు. నువ్వు దేవునితో నడుస్తున్నావు అంటేనే నిన్ను విభేదిస్తారు. లేదా సాతాను హస్తాలలో ఉన్నావంటే నీ జోలికి ఎవ్వరూ రారు. ప్రశాంతంగా ఉంటుంది జీవితం. నీకు దేవుడిచ్చేటటువంటి సమాధానము కావాలంటే దేవుని కొరకు పోరాటము కలగాలి. ఈ శరీరమునిచ్చి తన సహస్తాలతో దేవుడు చేసిన ఈ శరీరమును దేవుని కొరకు నువ్వు ఎంతవరకు నలగగొట్టబడుతున్నావు? ఎంత కొరకు ఎంతవరకు ఈ శరీరమును బట్టి దేవుని నామానికి మహిమ తీసుకురావడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు? ఈ అంత్యకాలంలో దేవుని నామము కొరకు కనుక నువ్వు పని చేయకపోతే, నీ దేహమును బట్టి దేవుని నామము కొరకు నిలబడే తత్వము లేక ఎక్కడో ఉండి నామకార్థమైన బ్రతుకు బ్రతుకుతూ నేను గొప్ప అని చెప్పుకుంటున్నావా? దేవుడు అడుగుతున్నాడు. దినదినము నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. మనుషుల ప్రేమను పొందగోర చూస్తున్నావా? ఏమైతావన్నాడు? నీవు దేవుని దయకు పాత్రుడవు కాకపోదువు. మనుషుల ప్రేమ, మనుషుల దయ, నువ్వు వాళ్ళ ఎదుట మంచోడు అనిపించుకోవాలంటే దేవుని కొరకు కొట్లాడేటటువంటి తత్వాన్ని వదిలేయమని చెప్పాడు. దేవుని దయకు పాత్రుడవు కావు అని. దేవుని దయ నీకు కావాలంటే దేవుని కొరకు మాత్రమే నిలబడగలగాలి అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి మాటను దేవుడు చెప్పాడు ప్రియులారా. అందుకనే మనిషి శరీరానికి ప్రత్యేకత లేదనడం చాలా తప్పు. మానవ శరీరానికి చాలా ప్రత్యేకత ఉన్నది. దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చినటువంటి అందమైన రూపమే. మనకు పాట ఉంది, అందమైన రూపమే, ఐడియా లేదు, గుర్తులేదు, కానీ నువ్వు ఇచ్చిన అందమైన రూపమే నేను కోల్పోతిని అనేటటువంటి అది ఎందులో ఏ సాంగ్లో ఉందో కూడా ఐడియా లేదు. అయితే ఈ అందమైన రూపము నీవు దేవుని దేని కొరకు చూస్తున్నావు? ఒక విషయం వినండి. ఈ అందమైన రూపము కొరకే ఈరోజు క్రైస్తవ సంఘంలో లేదా లోకంలో చాలా గొడవ జరుగుతుంది, అవునా కాదా? ఈ అందమైన రూపము కొరకే కదా సంఘాల్లో యెజెబెలు ఆత్మ, యెజెబెలు ఎలాగనైతే యెహూ రాజును చూడడానికి వచ్చినట్టు సకలము ముస్తాబై అన్ని సింగారించుకొని కురువృద్ధురాలైనటువంటి యెజెబెలు యవనస్తుడైన యెహూ ముంగటికి వచ్చి నిలబడిందో ఆ స్థితి ఈరోజు సంఘంలో యెజెబెలు సృష్టిస్తుంది. శరీరాశ, అది యెజెబెలు లక్షణం. చాలామంది ఏమో అనుకుంటున్నారు, నువ్వు నీ ఉన్న స్థితిని వదిలేసి నీకు ఇచ్చిన శరీరాన్ని బట్టి దేవుని సంఘంలో విచ్చలవిడితనంగా బ్రతుకుతున్నావు అంటే కారణం ఏమిటంటే దానికి ఒకే ఒక మాట, నీవు యెజెబెలు ఆత్మ కలిగి మాత్రమే పనిచేస్తున్నావు. అందుకే దేవుడు నీ శరీరంతో నీవు ఏం చేయాలన్నాడు? ఈ శరీరం ఎవరి సొత్తు? ఇద్దరికి మాత్రమే ఒక మనిషి శరీరం మీద అధికారం ఉన్నది. ఎవరికి చెప్పండి? ఇద్దరికి మాత్రమే ఒక మనిషి శరీరం మీద ఇద్దరికి మాత్రమే అధికారం ఉంటుంది, వేరే వానికి ఎవరికి లేదు.
దేవునికి సాతాను, దేవునికి సాతాను.
విన్నావా? ఒకటి మొట్టమొదటిగా నీ శరీరాన్ని నీకు ఇచ్చిన దేవుడికి, రెండవది పెళ్లిలో ప్రమాణం చేస్తా మీ శరీరంతో, ఈ శరీరంతో ఎవరిని గనపరచాలి? అమ్మాయి అయితే భర్తను గనపరచాలి, అబ్బాయి అయితే భార్యను గనపరచాలి. ఎవరికి అది, ఎవరికి ఉన్నది అధికారం?
పెళ్లి తర్వాత
అంటే పెళ్ళికి ముందు సాతాను పెళ్లి చేసుకోలేముగా. సాతానుకు నీ శరీరం మీద అధికారం లేదు. ఇది వందకు వంద శాతం వాక్యానుసారంగా నిరూపణ. నేను చెప్తాను ఎందుకో. ఎందుకంటే నిన్ను సృజించిన వాడు నీకు ఏమై ఉన్నాడు? భర్త అయి ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు ఒక పురుషుని ఒక స్త్రీని పెళ్లి చేసుకోకముందు నీకు భార్య ఎవరు, భర్త ఎవరు? ఎవరు నీకు భర్త? దేవుడే. పెళ్ళి అయిపోయిందిగా, ఇంకా మళ్ళీ భర్త లేడు అనేది ఏముంది? స్త్రీకి ఇద్దరు భర్తలు ఉంటే పురుషుడికి బైబిల్ ప్రకారం న్యాయమా కాదా? ఎందుకు చెప్తున్నానంటే నీ శరీరము మీద అధికారము కలిగినటువంటి దేవుని కొరకు నువ్వేమి చేయగలుగుతున్నావు? నీ శరీరం మీద అధికారి అయినటువంటి నీ భార్య నీ జీవితము పట్ల సంతృప్తిగా ఉన్నదా? నీ జీవితంలో నీ శరీరంతో తృప్తిపరచవలసిన వారిని రెండే, ఒకటి దేవుడు, రెండవది నీ జీవిత భాగస్వామి. ఆ జీవిత భాగస్వామి అనగానే ఇంకో రూట్ ఆలోచన వస్తుంది, శరీరం అది కాదు. నీవు బ్రతుకు దేవుని కొరకు నువ్వు బ్రతుకుతున్న బ్రతుకు పట్ల నీ జీవిత భాగస్వామి దేవునికి మహిమ చెల్లించవలసినదై ఉన్నది.
నిజంగానే నా భర్త లేదా నా భార్య బ్రతుకుతున్న ఆధ్యాత్మిక జీవితం పట్ల దేవుని సన్నిధిలో నేను గర్వంగా ఉన్నానని చెప్పగలిగినటువంటి క్రైస్తవ భార్య భర్తలు ఈరోజు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఈ సాక్ష్యం కలిగి ఉన్నారు? ఈ సాక్ష్యం కలిగి లేకపోతే దేవుడు నీ వైవాహిక జీవితంలో దేవుడు నిన్ను వివాహము ఒక కన్యకగా నిన్ను చూడడానికి, లేదా దేవుడు నీకిచ్చి పెళ్లి చేసి మీరిద్దరూ ఫలించి నా కొరకు అభివృద్ధి పొందండి అని చెప్పినటువంటి వాక్యాన్ని నువ్వు ఎక్కడ నెరవేరుస్తున్నావు? అంటే మొదటిగా నీకు ఇచ్చిన ఆశీర్వాదంలో నేను ఇంకా ఫెయిల్ అయ్యే స్థాయిలోనే ఉన్నావు. ఆ ఫెయిల్ అయ్యే స్థాయిలోనే ఉంటే నువ్వు రేపు దేవుని కొరకు ఎలాగ మహిమపరచబడతావు? నీకు దేవుడు నిన్ను ప్రేమించి తన స్వహస్తాలతో చేసినటువంటి ఈ శరీరమును నువ్వు దేవుని మహిమ కొరకు ఎలాగ వాడుచున్నావు? ఎక్కడ నీకు దేవుని యొక్క దీవెనుంది? ప్రియులారా, దేవుడు మన శరీరాన్ని ప్రేమించడంలో ఇంత గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు.